అమ్మమ్మ, నేను కోడి పట్టుకోను.
హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈ రోజు మనం ఈ వీడియోలో నాటుకోడి కోసే దగ్గర నుంచి కూర రెడీ అయ్యేదాకా కంప్లీట్ ప్రాసెస్ చూద్దామండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మంచి ఫన్ కూడా ఉంటుంది. అలాగే మీలో ఎంతమందికి నాటుకోడి కర్రీ అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
కోడిని ఎవరు చంపేస్తున్నట్ట? నేను కాదు, కుక్క చంపేసినాయి.
పాప చంపేసి పాప.
దాని కాలు ఇరుగుంది. ఎవరేదో దాన్ని ఎవరో కొట్టేశారు. అవునా కదా మమ్మీ? తాకి ఇదిగో బుజ్జి తాక. బుజ్జి తాక. బుజ్జి తాక. అదిగో చీలు. చీలు. అమ్మమ్మ, నేను కోడి పట్టుకోను. వచ్చేటప్పుడు దాన్ని పైకెత్తా, అవి వచ్చేస్తాయి. అంతే. నచ్చితే చచ్చిపోతాయి. పట్టుకుంటే.
వాడు ఇష్టంగా చేసే పని ఏదన్నా ఉంది అంటే కోళ్ళు పట్టుకోవడమే. నిద్ర లేచినప్పటి నుంచి కోడి ఎక్కడ కనిపించినా చాలు వెళ్ళి దానికి కొంచెం బియ్యం వేసేది, దాన్ని పట్టుకొని తిరుగుతూనే ఉంటాడు దాన్ని ఎత్తుకొని. ఇంకా అలా పట్టుకొని వాటితో ఆడుకోవడం వాడికి చాలా ఇష్టం అన్నమాట. అవి ఒక్కోసారి గీకుతా ఉంటాయి, అయినా కానీ పట్టించుకోడు, వాటిని పట్టుకొని తిరుగుతూనే ఉంటాడు. అమ్మ వాళ్ళు ఏం చేశారంటే వాడు కోడిని కోసేటప్పుడు చూడలేదన్నమాట. అమ్మ వాళ్ళు ఏం చెప్పారంటే వాడికి, చూడు నువ్వు కోడిని పట్టుకోవడం వల్లే పాపం ఇది చచ్చిపోయింది అని చెప్పారనమాట. అప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేశాడనమాట. లేదు నేను పట్టుకోలేదు, దాన్ని ఎవరో కొట్టేశారు, ఏమో అయిపోయింది దానికి, అది చచ్చిపోయింది, నాకు తెలియదు అని ఒకటే ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా అప్పుడు ఏం చెప్పాడు అమ్మ వాళ్ళకి, అమ్మమ్మ తాతయ్య నేను ఇంకా అస్సలు కోళ్ళనే పట్టుకోను అని చెప్పాడు. ఇది కరెక్ట్గా కూర వండే లోపల పోయి రెండో కోడిని పట్టుకోమన్నాడు వాడు. అస్సలు అంటే వాడికి కోళ్ళు అంటే అంత ఇష్టం అన్నమాట. వాడికి మాత్రం ఈ కోళ్ళు పట్టుకునేవి ఈ బుద్ధులన్నీ వాళ్ళ మామయ్య బుద్ధులే వచ్చాయి అన్నీ. దేవాంశకైతే మాత్రము మేనమామ పోలికలు ఒకటే కాదు, మేనమామ బుద్ధులు కూడా అట్లే దిగిపోయాయి అన్నమాట. దేవాంశ్ కోళ్ళ దగ్గరికి వెళ్తున్నాడంటే చాలు ఇంకెక్కడ దొరకవు అన్నమాట, అవి పారిపోతాయి వాడిని చూసి. వాడన్నా అటు ఇటు పోతాడేమో కానీ పాప అయితే మాత్రం కూర కోసి అంతా రెడీ అయ్యేదాకా అక్కడే ఉంటుందన్నమాట. దాంట్లో గుడ్లు చూసింది అంతే, వాళ్ళ అన్నయ్యని పరిగిస్తా వెళ్ళి వాళ్ళ అన్నయ్యని పిలుచుకొస్తుంది అన్నమాట. వాడొచ్చి చూస్తే సంతోషం అన్నమాట ఆమెకి.
అయ్యో అన్నయ్య, ఎక్కడ? అమ్మమ్మ టీవీ. అమ్మమ్మ.
కోళ్ళు కాస్తుంది ఎప్పుడా?
మేము కూడా అంతేనన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు తాతయ్య వాళ్ళు కానీ లేదంటే అమ్మ వాళ్ళు కానీ ఎప్పుడు కోడిని కోస్తున్నా కానీ ఆడ నుంచి అస్సలు కదిలే వాళ్ళమే కాదు. అది పూర్తిగా కోసి రెడీ అయ్యేదాకా అక్కడే కూర్చో ఉండేవాళ్ళు అనమాట. తాత అయితే మాత్రం ఏం చేసేవాడంటే దాంట్లో లివర్ ఉంటుంది కదా, అది ఒక కమ్మెకి గుచ్చి ఉప్పు కారం వేసి దాంట్లో పొయ్యి సెగ మీద అట్లా నిప్పుల్లో వేసి కాల్చేవాడు అనమాట. అవి తింటే చాలా టేస్ట్గా ఉండేవి. ఇప్పుడు వీళ్ళైతే తినర్లే కానీ కాల్చి చిన్నా కానీ మేము అప్పుడు చిన్నప్పుడు అలా తినేదన్నమాట. మీలో ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉందా? ఉంటే కామెంట్ చేయండి. ఇంకా కూర విషయానికి వస్తే మనము కోడిని నీట్గా కోసుకున్న తర్వాత అంతా వాష్ చేసుకొని దాన్ని ఒక అటికలో వేసుకొని ఇలా ఉప్పు పసుపు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇది బాగా ముదురు కోడి కాబట్టి ఖచ్చితంగా ఒక గంట అయినా కానీ దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మసాలా కోసం ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక ఇంచి పట్ట, కొన్ని లవంగాలు, ఒక స్పూన్ వరకు మిరియాలు, అలాగే గ్రేవీ మంచి తిక్కుగా ఉండటం కోసం ఒక 10 బాదం పప్పులు, ఒక 10 జీడిపప్పులు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకున్నాము. వీటిని మనం రోల్లో రుబ్బుకుంటున్నాం కాబట్టి నీళ్లు పోసుకొని కొంచెం సేపు నాననివ్వాలి. ఇవి ఒక 15 నిమిషాలు నానిన తర్వాత వీటిని మనము రోట్లో వేసుకొని బాగా రుబ్బుకోవాలి. చూసారు కదా, మనము బాగా రుబ్బుకుంటే ఈ విధంగా గంధంలాగా స్మూత్ పేస్ట్ రెడీ అవుతుంది. మనం మిక్సీలో వేసుకున్నా కానీ మనకైతే ఇంత స్మూత్గా అయితే రాదన్నమాట మసాలా పేస్టు. కాకపోతే ఇది కొంచెం కష్టంతో కూడుకున్న పని, ఓపిక ఉండాలి. టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా దీనిదే బాగుంటుంది ఇలా నూరుకోవడం వల్ల. మన కూర అయితే మాత్రం ఒక 40 మినిట్స్ దాకా ఉడికింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దీంట్లోకి రుచికి సరిపడినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాము. ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ కర్రీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే దాని టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా, ఈ రకంగా ఉడికిన తర్వాత మనం కూర దించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక మట్టి పాత్ర పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో తగినంత నూనె వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. నూనె అయితే మనం ఇక్కడ తక్కువే వేసామండి, ఎందుకంటే మనం కోసింది పెట్ట కాబట్టి దాంట్లో కొవ్వు ఎక్కువగా ఉంది, దాంట్లో ఆయిల్ చాలా ఉంది. అందువల్ల మనం కొంచెం ఆయిల్ వేసుకున్నాము. పుంజు కానీ అలాంటి కోళ్ళు ఏదన్నా కానీ అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూసారు కదా దీంట్లో ఎంత ఆయిల్ తేలుందో, అందుకే మనము తిరుగుమాతలో కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకున్నాము. మనం వేసుకున్న ఆనియన్స్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రుబ్బి పక్కన పెట్టుకొని మసాలా పేస్ట్ని వేసుకొని బాగా వేపుకోవాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన మసాలాని అయితే మాత్రం పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి బాగా కుక్ అయిందంటే ఈ రకంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనము మన కర్రీ దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ముందుగా మనము ఈ విధంగా ఉడకపెట్టుకోవడం వల్ల ఏంటంటే కూరలో ఉప్పు కారాలన్నీ బాగా పడతాయి. అలాగే మనకి త్వరగా కూడా అయిపోతుంది కూర. అమ్మ అయితే రుచి చూసుకొని ఉప్పు తగ్గినట్టు అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుంది. ఈ కూర రుచి అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. మనం ఏం హెవీగా ఏం మసాలాలు కూడా వేయలేదు కాబట్టి మంచిగా తినగలుస్తారు. రాగి సంగట్లోకైనా అన్నంలోకైనా చాలా బాగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంతేనండి, మన కూర అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఇంకేం యాడ్ చేయనవసరం లేదు. గరం మసాలాలు ఇవంతా ఏం యాడ్ చేయనవసరం లేదు. ఇలాగే చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ అయితే మనకి ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చిందో. ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ని ఏది మిస్ అవ్వరు. మంచి పల్లెటూరు వాతావరణంలో చేసిన వీడియోస్ రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అమ్మ చేసిన ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఇంతేనండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.